ఓం శ్రీ విజయదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. చూడండి నాన్న, ఈ మొక్క అనేది మనం పిల్లి అడుగు మొక్క. ఈ మొక్క మీరు చూసి ఉంటారు నాన్న. ఈ మొక్క అనేది మనం చాలా అరుదుగా దొరికే మొక్క. ఈ మొక్కతో తయారు చేసిన మందు అనేది చాలా పవర్ఫుల్ నాన్న. ఒరిజినల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ మన్ ఈ పిల్లి మొక్కతో మనం చూడండి నాన్న, ఇది పౌడర్. ఈ పౌడర్ అనేది చాలా పవర్ఫుల్. మరి ఈ పౌడర్ అనేది మనం తినే తాగే దాంట్లో పెట్టుకునేది నాన్న. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లలో కానీ, పులుపు లేని దాంట్లో ఈ మందు అనేది పెట్టుకోవాలి. చూడండి నాన్న, ఇది పౌడర్. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ మందు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మన మాట ఎవరైతే వినాలనుకుంటున్నామో వాళ్ళకి ఈ మందు పెట్టాలి నాన్న. మంచి కొరకే వాడండి నాన్న, చెడు కొరకు అయితే ఈ మందు పనిచేయదమ్మా. ఇంకోటి ఏంటంటే, ఈ మందు ఎవరికి పెట్టాలంటే అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినడానికి ఈ పిల్లలు ఈ మందు అనేది పెట్టేస్తే చాలు. ఈ పిల్లి అడుగు మొక్క చాలా పవర్ఫుల్ నాన్న. ఈ మొక్కతో తయారు చేసిన మందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాన్న. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది వచ్చేస్తుంది నాన్న. ధన్యవాదాలు.